Jangareddygudem శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ తల్లి ఆలయ 61వ వార్షికోత్సవ ఉగాది జాతర కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ committee chairman doctor Rajana Satyanarayana, Venkataramalakshmi దంపతులతో కూడిన ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష కైంకర్యాలు నిర్వహించారు. ఏకశిల ధ్వజస్తంభంతో కలిగి 4 మాడవీధుల ప్రహారీ గోడలతో ఆలయం నిర్మితమవగా వనదుర్గాదేవి, వివిధ దేవతామూర్తుల విగ్రహాలతో నూకాలమ్మ తల్లి ఆలయం ఆకర్షణీయంగా దర్శనమిస్తుంది. వీరంపాలెం బాలత్రిపుర సుందరి పీఠాధిపతి గరిమెల్ల వెంకటరమణ సిద్ధాంతి మార్గదర్శకత్వంతో ఆలయ నిర్మాణం జరిగింది. వారణాసికి చెందిన శ్రీ కూష్మాండాదేవి ఉపాసకులు రమేష్ పాండే మహారాజు సంకల్పంతో 11 శుక్రవారాల పాటు ప్రతి శుక్రవారం 11 ప్రదక్షిణలు చేసి చివరి శుక్రవారం 108 ప్రదక్షిణలు చేస్తే మనసులో కోరుకునే స్వచ్ఛమైన కోరికలు తీరుతాయని తెలిపారు. మూడవ రోజు గురువారం అమ్మవారి స్వర్ణవర్ణ పూర్ణ కవచాలంకరణతో భక్తులకు దర్శనం ఇవ్వగా విశేష ద్రవ్యాలు, పంచామృతాలు, కుంభ జలాలు, సప్తనదీ జలాలతో అభిషేకాలు చేశారు. స్వర్ణవర్ణ పూర్ణ కవచాలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నెల 28వ తేదీ నాలుగవ రోజు శుక్రవారం ఉదయం ఆధ్యాత్మికవేత్త కనపర్తి కేఎల్ఎన్ ధనకుమార్ ప్రవచనం ఉంటుందని అన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి సింహరథంపై అమ్మవారిని ఊరేగింపుగా పట్టణ వీధులలో తీసుకువెళ్లనున్నట్లు తెలిపారు. అమ్మవారి వార్షికోత్సవ ఉత్సవాలలో భాగంగా శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ తల్లికి 24 రకాల హారతులు అర్పించే కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు యలమర్తి మనోజ్ శర్మ ఆధ్వర్యంలో కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. ఏక, ద్వి, త్రి, చతుర్భు, పంచ, కుంభ, నక్షత్ర, నాగ తదితర హారతులను కన్నులారా చూసేందుకు భక్తులు తరలి వస్తుంటారు. శాస్త్రీయ పద్ధతిలో నూకాలమ్మ తల్లి ఆలయంలో నిర్వహించే హారతుల పూజా కార్యక్రమాలపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. విశాఖకు చెందిన స్వరూపానంద స్వామీజీ అమ్మవారి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేశారు. హైదరాబాద్ కు చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భారతీయం సత్యవాణి, కాకినాడకు చెందిన సహస్రవధాని డాక్టర్ కరిమల్ల వరప్రసాద్, పిఠాపురం అష్టలక్ష్మి పీఠాధిపతి పీతాంబరం రఘునాథాచార్యులు, కొవ్వూరుకు చెందిన దోర్బల ప్రభాకర శర్మలు అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. 1964వ సంవత్సరం నుంచి నూకాలమ్మ తల్లిని ఈ ప్రాంత ప్రజలు కొలుస్తూ వస్తున్నట్లు భక్తులు తెలియజేశారు.
ఓం శ్రీమాత్రే నమః. మన jangareddigudem పట్టణానికి ఊరికి ఉత్తరాన్ని ఏం చేస్తున్న శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి 61వ వార్షికోత్సవం సందర్భంగా మన అమ్మవారికి ఈ రోజు పంచామృత అభిషేక కార్యక్రమాలు అత్యంత వైభవంగా ఏర్పాటు చేయడం జరిగింది. దేశమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, వానలు సకాలంగా పడాలని, అలాగే పంటలు సకాలంగా పండాలని ఈ అభిషేక కార్యక్రమాలు సుమారు 61 సంవత్సరాలు బట్టి కూడా అనాదిగా వస్తున్న ఆచారంలో ప్రకారంగా jangareddigudem పట్టణంలోని ఈ రోజు అత్యంత వైభవంగా అభిషేక కార్యక్రమాలు పెట్టాము. దీంట్లోని వందలాది మహిళలు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే రేపు నూకాలమ్మ అమ్మవారు అత్యంత వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం పట్టణ పురవీధుల్లోని అమ్మవారు గ్రామోత్సవం జరుగుతుంది. అలాగే మీరందరూ కూడా అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అలాగే అమ్మవారు ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ తరపున తెలియజేస్తున్నాం. రేపు 4 గంటల నుంచి తాండ్రపాపారెడ్డి సెంటర్ నుంచి కూడా అమ్మవారు రంగరంగ వైభవంగా సింహవాహనం మీద పట్టణం అంతా కూడా అత్యంత వైభవంగా గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పుర ప్రముఖులందరూ కూడా పాల్గొంటారు. అలాగే మహిళామణులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ 61వ ఉగాది వార్షికోత్సవాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై నూకాలమ్మ తల్లి, జై జై గంగానమ్మ తల్లి.